Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఫ్యాబ్రిక్తో ఈ ఫ్లవర్ ఈజీగా మనమైతే రెండే రెండు నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చండి. ఈ ఫ్లవర్ తయారు చేసుకోవడానికి మనకు మిషన్తో ఎలాంటి అవసరం ఉండదండి, జస్ట్ నీడిల్ ఉంటే సరిపోతుంది. సో ముందుగా అయితే మనము ఫ్లవర్ ఏ కలర్ క్లాత్తో అయితే తయారు చేయాలనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ అయితే తీసేసుకొని ఇలా 5 పీసెస్ని కట్ చేసేసుకోవాలి. ఒక్కొక్క పీస్ వచ్చేసి మనకు 4 ఇంచెస్ వెడల్పు, 4 ఇంచెస్ పొడవు ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము వీటిలో ఒక క్లాత్ని తీసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా క్రాస్గా 2 టైమ్స్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా 2 టైమ్స్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్ చేసే నీడిల్ ఉంటుంది కదా, సో దానికైతే దారం ఎక్కించేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనము సూదితో కుట్టేసుకోవాలి. వీడియోలో మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా చూస్తూ ఉంటే. సో సేమ్ ఆ విధంగా మనము కుట్టేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా కుట్టేసుకున్నామంటే మనకు ఫ్లవర్లో ఒక పార్ట్ అంటే ఒక రెక్క అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక క్లాత్ ఉంటుంది కదా, సేమ్ దాన్ని కూడా అదే విధంగా తీసేసుకొని 2 టైమ్స్ క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకుని ఎక్స్ట్రా ఏమన్నా అనిపిస్తే కొద్దిగా కట్ చేసేసుకొని మనము ఫస్ట్ది ఏ విధంగా కుట్టుకున్నామో సెకండ్ది కూడా సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి. అయితే ఇక్కడ నేను మీకైతే ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే అసలు నేను టైలరింగ్ అనేది ఎలా స్టార్ట్ చేశాను, ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది అని అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. అయితే ఏంటంటే నా గ్రాడ్యుయేషన్ అయిపోయిన డేస్లో అయితే నేనైతే ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకు సమ్మర్ హాలిడేస్లో అని చెప్పి టైలరింగ్ కోర్సులో అయితే జాయిన్ అవ్వమన్నమాట. నాతో పాటు నా కజిన్ ఒక అమ్మాయి కూడా జాయిన్ అయ్యింది. అయితే ఏంటంటే అప్పుడు నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు టైలరింగ్ మీద, ఏదో టైంపాస్కి జాయిన్ అయ్యాము అన్నట్లుగా మేమైతే జాయిన్ అయ్యాము. అయితే ఏంటంటే టైలరింగ్ క్లాసెస్లో క్లాస్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసేటప్పుడు మా మేడం అయితే మనం ఆ రోజు టైలరింగ్ క్లాస్లో ఏం చేసాము అనేది ఆమెకైతే చూపించి రావాలన్నమాట రిజల్ట్స్. అంటే మనం పేపర్ కటింగ్ చేసామా లేదంటే క్లాత్తో స్టిచ్ చేసామా అనేది ఆమెకు చూపించి రావాలన్నమాట. సో మేమైతే ఏం చేస్తున్నామంటే క్లాస్ 2 అవర్స్ మొత్తం కూడా జస్ట్ టైం పాస్ చేసేస్తా ఉన్నాము, ఏం నేర్చుకునే వాళ్ళం కాదనమాట. అయితే లాస్ట్లో మేడంకి చూపించాలి అన్నప్పుడు మాత్రం మేమైతే జనంలో అట్లా మధ్యలోంచి దాటుకుంటూ దాటుకుంటూ ఇంటికి వచ్చేసేవాళ్ళము, మేడంకి చూపించేవాళ్ళం కాదు. ఎప్పుడైనా ఒకసారి దొరికిపోయామనుకోండి, మేము ఒకే పేపర్ కట్ చేసి పెట్టుకునే వాళ్ళం. మేడం ఎప్పుడు అడిగినా కూడా అదే ఆ వీక్ మొత్తం చూపించేవాళ్ళం అనమాట దొరికిపోయినప్పుడు. సో అలా తప్పించుకునే వాళ్ళము. సో ఆ 2 నెలలు కూడా మేము టైలరింగ్ అయితే ఏం నేర్చుకోలేదు, జస్ట్ టైంపాస్కి పోయి వస్తూ ఉన్నాం అనమాట. నెక్స్ట్ నేను టైలరింగ్ ఎప్పుడు నేర్చుకున్నాను, ఎలా స్టార్ట్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి నేను. ఇంక ఇక్కడైతే వీడియో విషయానికి వచ్చేస్తే ఇలా మొత్తం కూడా మనము 5 పీసెస్ కూడా ఇలా అయితే కుట్టేసుకోవాలి. మనం స్టార్టింగ్ 2 ఏ విధంగా కుట్టేసుకున్నామో మిగిలిన 3 కూడా ఇలాగే కుట్టేసుకోవాలి.
మనం ఈ ఫ్లవర్కి ఇలా 5 రెక్కలతో కుట్టుకుంటేనే చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ కూడా. చూడండి, మొత్తం కూడా ఇలా కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా మనం 5 కుట్టేసుకున్న తర్వాత చూడండి, ఈ థ్రెడ్ని ఇలా గట్టిగా ఒకసారి లాగాలి. చూడండి, ఇక్కడ మనకు 5 రెక్కలు. నెక్స్ట్ వచ్చేసి దీన్ని కొద్దిగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనము ఫ్లవర్ రౌండ్ షేప్ లాగా ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, నీట్గా ఇలా పెట్టేసుకొని అవసరం అనుకుంటే దారాన్ని కొద్ది కొద్దిగా లాగుతూ రౌండ్ షేప్లో వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఈ 5 కూడా ఇలా 5 కూడా చూడండి నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చివరన ఈ 2 రెక్కలు కలిపి కూడా మనము ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ ఫ్లవర్స్ అనేది పక్కకు జరిగిపోకుండా ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకోవాలి. కింద తిప్పేసుకొని ఒక మూడైతే వేసేసుకోవాలి కుట్టు ఊడిపోకుండా. సో ఫైనల్గా మనకైతే ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మనము మిడిల్లో ఏదైనా స్టోన్ పెట్టేసుకున్నామంటే మనకు కుట్టు అనేది కనిపించకుండా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నా దగ్గర అయితే స్టోన్ లేదు కాబట్టి ప్రజెంట్ అయితే నేను మిర్రర్ పెట్టించేసి అంటించేస్తున్నానండి. సో చూడ్డానికి చాలా అంటే చాలా ప్రెటీగా ఉంటుంది. ఇది ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ పెట్టామంటే లుక్ అయితే చాలా నీట్గా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.